యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి మహిమగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సామెతల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానానికి సహకారం ఇస్తున్న కుటుంబం అమీనాపేట వాస్తవ్యులు మేడిబోయిన భీమయ్య గారి జ్ఞాపకార్థం భార్య శశిరేఖ గారు, కుమారుడు కోడలు ధర్మలింగేశ్వరరావు గారు, వెంకటేశ్వరమ్మ గారు, కుమార్తె అల్లుడు రాఘవమ్మ సుబ్బారావు గారు మరియు మనములు మనమురాండ్రు సహకారం ఇస్తున్నారు. ప్రార్థన చేసుకుందాం. ఈ కుటుంబం కొరకు, ఆదరణ కొరకు ప్రార్థిద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి వందనాలు. మీ దాసులు మా ప్రియ సోదరులు మేడిబోయిన ధర్మలింగేశ్వరరావు గారి కొరకు మీకు స్తోత్రం. వారి తండ్రి గారు భీమయ్య గారిని మీ సన్నిధికి తీసుకున్నారు. తల్లి శశిరేఖ గారిని వృద్ధాప్యంలో కాపాడము. వారి సహోదరి కుటుంబాన్ని దీవించము. ఆయన మీ దాసురాలు వెంకటేశ్వరమ్మ కొరకు మీకు వందనాలు. మురళీ గంగాధర్ ఆయన దివ్యా గోపాలను ఆశీర్వదించండి. మిగిలిన మనములను మీరు దీవించండి. ఈ కుటుంబం పట్ల మీ కృపా కనికరం అనుగ్రహించండి. నేటి వాక్య ధ్యానాన్ని మా కొరకు దీవించమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము మీ ఎదుట ఉంచుకొనండి. నీతిమంతులను దండించుట న్యాయము కాదు, నీతిమంతులను దండించుట న్యాయము కాదు, అది వారి యథార్థతను బట్టి మంచి వారిని హతము చేయుటయే. నీతిమంతుని దండించుట, ఇంగ్లీష్ భాషలో చదువుదాం. To impose a fine on a righteous man is not good, nor to strike the noble for their uprightness. Uprightness, యథార్థత. నీతిమంతుని దండించుట మంచిది కాదు, అలాగున చేసినట్లయితే వారిలోని యథార్థతను చంపినట్లు, మంచి వారి యథార్థతను చంపినట్లు. ఈ లోకంలో ఇరవై ఒకటవ శతాబ్దంలో మనం ఇప్పుడు నివసిస్తున్నాం.
నీతిమంతునికి శిక్ష. నీతిమంతుడు అంటే ఎవరు? గుడ్ మ్యాన్ అని మంచివాడు. మంచివాడంటే మంచి ప్రవర్తన కలిగినవాడు, మంచి ఉద్దేశాలు కలిగినవాడు, మంచి అభిప్రాయాలు కలిగినవాడు, మంచి నిర్ణయాలు కలిగినవాడు, మంచి తీర్మానములు కలిగినవాడు, అప్రైట్ వన్, యథార్థ పరుడు. అలాంటి వారికి శిక్ష విధిస్తే యథార్థవంతునికి యథార్థతను చూపినందున అక్రమంగా శిక్ష విధించినట్లయితే జరిగేది ఏమిటట? వారిలోని యథార్థతను, మంచితనాన్ని హత్య చేసినట్లే, చంపేసినట్లే. చూడండి, చాలా పర్యాయాలు ఇలాంటి సన్నివేశాలు సమాజంలో జరుగుతూ ఉంటాయి. మేము నీతిగా బ్రతికినందుక ఈ విధమైన మా పరిస్థితి అని బాధపడేవాళ్ళు చాలామంది సమాజంలో కనపడ్డారు. ఒకటి మనం గుర్తెరగాలి, నీతిగా జీవించుట ప్రారంభించినప్పుడు లోకము మనలను గుర్తించకపోవచ్చును, లోకము వ్యతిరేక్తముగా తయారు కావచ్చును, లోకము కొన్ని సందర్భాల్లో శిక్షించవచ్చును, కానీ దేవుడు విడిచిపెట్టడు. కొన్ని సందర్భాల్లో కీడు అనుభవిస్తున్నప్పుడు మేలు చేసి కీడు అనుభవించుట మంచిదే అని చెబుతున్నాడు. మేలు చేసిన వాడు కీడును అనుభవిస్తుంటే అతనిలో ఒక భావన వచ్చేస్తుంది, ఏమిటి నా నీతి వల్ల ప్రయోజనము? కనుక అలాంటిది రాకుండా కాపాడాల్సినటువంటి బాధ్యత న్యాయము తీర్చే న్యాయాధిపతి మీద, శిక్ష విధించుతున్న అధికారుల మీద, విచారణ చేస్తున్నటువంటి వ్యక్తులకు ఉన్నది అని సొలొమోను గారు అభిప్రాయపడుతున్నాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, అవినీతి పరుడు అవినీతి చేస్తూ ఆనందంగా వెళ్ళిపోతున్నాడు, శిక్ష పడకుండా పోతున్నాడు. కొన్ని సందర్భాల్లో నీతిగా పోయినందుకు చాలా నష్టపోతున్నారు. అలా నష్టపోకుండా వారికి కాపుదలనివ్వాల్సిన బాధ్యత పరిపాలకులదవుతుంది, అధికారులదవుతుంది. తర్వాత వచ్చిన మితముగా మాటలాడువాడు తెలివి గలవాడు, శాంతగుణము గలవాడు, వివేకం గలవాడు. Whoever restrains his words has knowledge.
And he who has a cool spirit is a man of understanding. మితముగా మాట్లాడేవాడు తెలివి గలవాడు. తెలివి గలవాడు తక్కువ మాట్లాడతాడు, తెలివి తక్కువవాడు ఎక్కువ మాట్లాడి ఇరుక్కుపోతాడు. విస్తారమైన మాటలలో దోషముండక మానదు అని సొలొమోను గారు చెప్పారు. ఎంత తక్కువ మాట్లాడితే అంత వివేకం. ఒకవేళ బుద్ధిహీనుడైన వాడు కూడా, తెలివి తక్కువ వాడు కూడా తక్కువగా మాట్లాడితే అతనిని కూడా గొప్ప జ్ఞానం కలిగిన వారి కోవలో లెక్కించేస్తారు. కనుక ఏమిటంటే, who controls his word, ఎవరు తన నోటి మాటను నియంత్రించుకుని స్వాధీనం చేసుకుని ఉంటారో వాళ్ళు గొప్పవారుగా, వివేకవంతులుగా, తెలివి కలిగిన వాడుగా, జ్ఞానిగా ఎంచబడతారు. ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటారు. కొందరు తమకు తెలిసిందంతా సత్యం అనుకుని మాట్లాడేస్తూ ఉంటారు. ఆ తర్వాత నాలుక కరుచుకుంటారు. అలా ఉండకూడదు. ఎంత వీలైతే అంత తక్కువగా మాట్లాడటం అవసరం. అవసరం మేరకే మాట్లాడటం అవసరం. ఇప్పుడు చెబుతున్నాను మీకు, నాకు కూడా ఈ సాధనలో, నోటి మాట సాధనలో వైఫల్యం ఉంది నాకు కూడా. నేను కూడా ఎక్కువ మాట్లాడతాను. నేను మాట్లాడినప్పుడు ఒక కోణంలో మాట్లాడేస్తూ ఉంటాను, అవతల వారికి ఆ కోణం అప్లై కాదు, వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉంటారు, ఏమిటంటే మాట్లాడుతున్నాడు. అది నిజమని తెలియటానికి చాలా కాలం పడుతుంది. ఈ లోపల చాలా డ్యామేజ్ ఏర్పడుతుంది రిలేషన్షిప్స్లో. అది నేను చూశాను. కనుక మన నోటి మాట, మన తీరు, మన ప్రవర్తన మన జీవితం పైన చాలా గొప్ప ప్రభావాన్ని, ముద్రనే వేస్తుంది. ఇది సహజం. శాంత గుణము గలవాడు వివేకం గలవాడు. కూల్ స్పిరిట్ అన్నట్టు, అంటే శాంత గుణం. ఇది అబ్బాలి. నేను ఎప్పుడు చెప్పుకుంటాను, నా పేరు శాంతి సాగర్ అని పెట్టాడు మా నాయన. అంటే శాంతి సాగరం అంత శాంతి గల ఉండాలి అని. నలభై ఐదు సంవత్సరాలు వచ్చినాయి, ఇప్పుడిప్పుడే శాంతి లక్షణాలు అవలాడుతున్నాయి. ఇంకొక ఇరవై ఐదేళ్ళు మిషన్ నేను ఎదరికి ప్లాన్ చేసుకుంటున్నాను. ఎందుకు చెప్తానంటే నా వైఫల్యమే. నేను బోధిస్తున్న నేను కూడాను ఏమీ ప్రత్యేకం కాదు. సమాజంలో నేను కూడా ఒక మనిషినే, నాకు కూడా బలహీనతలు ఉన్నాయి. నా బలహీనతను ధైర్యంగా ఒప్పుకుంటే నేను సరి చేసుకున్నది ఇంకొకరికి ధైర్యాన్ని ఇస్తుంది సరి చేసుకోవటానికి అని నమ్ముతాను నేను.
శాంత గుణము గలవాడు వివేకం కలిగినటువంటి వాడు. ఇరిటేట్ అయిపోతే మనం బర్స్ట్ అవుతాం, అవుట్ బర్స్ట్ అయిపోతాం. అట్లయినప్పుడు చాలా నష్టం కలుగుతుంది. ఫాస్ట్గా కోపం వచ్చేవాడు, త్వరగా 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 కోపపడిపోయేవాడు వివేకం లేనివాడు అయిపోతాడు. చాలా సందర్భాల్లో ఈ పరిస్థితి నేను గమనించగలిగాను. సోదరుడా సోదరి, సరి అయిన గ్రహింపు లేకుండా మన గుణాన్ని ప్రదర్శించటం అది మంచి పద్ధతి కాదు. ఒకడు మూఢుడు అయి ఉన్నప్పుడు కూడా మౌనంగా ఉంటే జ్ఞానిగానే ఎంచబడతాడన్నాడు. చూడండి, మూఢుడు కూడా జ్ఞానిగా ఎంచబడటానికి మౌనం, శాంతగుణం కారణం అవుతుంది అన్నాడు. ఎంత గొప్ప మాట. అంతరంగంలో మూఢుడైనా మౌనంగా ఉండిపోయినప్పుడు చాలా గొప్ప వ్యక్తిగా గుర్తించబడతాడు. నిన్నటి దినం ఒక ఎనభై తొంభై సంవత్సరాల వృద్ధుడైన ఒక సేవకుడు, సరిగా వినపట్టం లేదు కూడా ఆయనకి, మా ఆఫీస్కి వచ్చాడు. మేము మాట్లాడుకుంటున్నాం మేము మాట్లాడుకుంటుంటే ఆయన వింటున్నాడు. ఆయన చివర్లో ఒక మాట చెప్పాడు, ఇద్దరు మాట్లాడుకుంటుండగా వినుటయే తప్ప నేను వారి మధ్యన ఎన్నడూ మాట్లాడను అన్నాడు. నాకు షాక్ కొట్టినట్టుంది ఆ మాట. మనమైతే ఇద్దరు మాట్లాడుకుంటుంటే వాళ్ళు ఆపి మరీ మన అభిప్రాయం చెప్తాం, వీలైతే డామినేట్ చేయడానికి ట్రై చేస్తాం. ఇద్దరు మాట్లాడుకుంటే నేను మాట్లాడను, వింటాను అంతే అన్నాడు. కనుక తన అభిప్రాయం అడిగే వరకు చెప్పడు, తన అనుమతిని పొందే వరకు మౌనంగా ఉంటాడు. ఎంత మాట్లాడే అవకాశం అవసరం ఉన్నప్పటికీ మాట్లాడు. అక్కడ అతని యొక్క మౌనం అతని యొక్క గొప్పతనాన్ని సూచించింది. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, నోటి మాటను మనం ఏ విధంగా వినియోగిస్తున్నాం, మన గుణము ఏ విధంగా ఉంచుకుంటున్నాం, ఇది మనం అభ్యాసం చేయాల్సింది. పద్దెనిమిదవ అధ్యాయానికి వెళ్ళిపోదాం. పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనము. వేరుండగోరు వాడు స్వేచ్ఛానుసారముగా నడుచువాడు, అట్టివాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి. వేరుండగోరువాడు స్వేచ్ఛానుసారముగా నడిచేవాడు, అటువంటి వాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి. Whoever isolates himself seeks his own desire. స్వేచ్ఛానుసారముగా నడుచువాడంటే తన చిత్తం చొప్పున తనకిష్టం వచ్చినట్టుగా తాను నడుచుట కొరకు తనను తాను ఒంటరిగా ఉంచుకునేవాడు అని అర్థం ఇక్కడ. వేరుండగోరువాడు స్వేచ్ఛ అనుసారముగా నడుచువాడు, అట్టివాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి అయిన వాడు. He breaks out against all sound judgment. Sound judgment అంటే యాక్సెప్టబుల్ కండిషన్, దానికి విరోధంగా నడుచుకుంటాడు. ఎందుకంటే స్వార్థప్రియుడై ఉండదు.
సెల్ఫ్ ఐడెంటిటీ ముఖ్యం అనుకుని ఉండొచ్చు. కనుక తన చిత్తమే ముఖ్యం, తన స్వేచ్ఛ ముఖ్యం, తన జీవితమే ముఖ్యం, తానే కరెక్ట్. ఇలాంటి వ్యక్తి దేవుని సేవలో ఉన్నవాడు ఒకడు ఏలూరులో నేను చూశాను. అతడు చాలా సొమ్ము రాబట్టుకున్నాడు. మిషన్స్ లేవు, పాడు లేవు, చాలా సొమ్ము రాబట్టుకున్నాడు. ఒంటరిగా ఉంటాడు, ఎవరితోటి కలవడు, ఏ మిషన్తో అడాప్ట్ అటాచ్ అవ్వడు, ఏ మిషన్ ఫీల్డ్కి వెళ్ళడు, ఏ ఇతర కార్యక్రమాలకు రాడు. తనను తాను ఒక ప్రత్యేక రీతిలో స్వార్థపరముగా తన పరిచర్య నిర్మించుకున్నాడు. అతనికి ఏమీ మిగలలేదు చివరికి. నేను అతను ఒకసారి అతను దర్శించడానికి వెళితే ఏమీ లేదు అతనికి. స్థలాలు ఉన్నాయి, భవనాలు ఉన్నాయి తప్ప ప్రజలు లేరు అక్కడ. ఎందుకంటే వేరుగా ఉండాలనుకున్నాడు, ఐసోలేటెడ్గా ఉండాలనుకున్నాడు. మానవుడు సంఘజీవి. యేసుక్రీస్తు ప్రభు యొక్క సంఘానికి ఉన్న ప్రత్యేకత ఏమిటో తెలిసినా ఒకే శరీరం వేరుగా ఉండటం చేత కాదు. కుడి చెయ్యి దూరంగా వెళ్ళిపోయి నేను అన్నిటికంటే గొప్పదాన్ని, నేను బలం కలిగిన దాన్ని, అన్నిటికీ ఆదుకుంటాను కనుక నేను గొప్ప వేరుగుంటానని వేరైతే అవతల మారేస్తారు. ఆ చెయ్యి అతుకబడి ఉంటేనే సరైన జ్ఞానం, రైట్ జడ్జిమెంట్కి ఉపయోగకరంగా ఉంటాం. ఐసోలేటెడ్గా ఉంటాను, నేను ఒంటరిగా ఉంటాను, నేను ఎవరితో కలవను, నేను ఎవరిని విమర్శించను, లేదా ఎవరిని సలహా తీసుకోను, ఎవరితో సంప్రదింపు చేయను, ఎవరితో కలిసి నడవను, నేను చాలా గొప్పవాడిని అన్నట్టుగా మాట్లాడేటువంటి వ్యక్తులు చాలామందిని చూశాను. వారికి భవిష్యత్తు లేదు. వారు భవిష్యత్తు లేని వారిగా మారటం కూడా గమనించాను. కనుక మీరు మీ సొంత ఇష్టమే ముఖ్యం అనుకుని మిమ్మల్ని మీరు ఒంటరిగా చేసుకోవటం ప్రారంభించుకుంటే సమాజంలో మీరు కలవలేరు, పాడవుతారు పాడవుతారు. సోదరుడ సోదరి, ఎక్కువ క్రిస్టియన్ మిషనరీస్లో ఇట్లాంటి ఐడియాలజీస్ ఉన్నవాళ్ళు చాలామంది లేచారు, కానీ వాళ్ళు ఫ్లాప్ అయ్యారు. They were not successful. వాళ్ళు విజయవంతమైన పరిచర్య చేయలేకపోయారు. మనము కలిసి ఉండుట నేర్చుకోవాలి. కలిసి ఉండుట నేర్చుకోవాలన్నారు కదా, దొంగలందరితో కలిసి ఉండమని కాదు సుమా, బుద్ధిహీనులతో కలిసి ఉండమని కాదు. రైట్ సౌండ్ జడ్జిమెంట్స్ ఇవ్వగలిగిన వారితో మీరు కలిసి ఉండగలగాలి. ఒక వ్యవస్థలో మనం ఉండాలి. నేను అందుకనే ఇండిపెండెంట్ అని చెప్పుకుంటూ విడిగెళ్ళిపోతూ స్వేచ్ఛావాదం, వేర్పాటువాదానికి వెళ్ళిపోతున్నటువంటి పద్ధతులు ఉన్న వారిని ఐక్యం చేయటానికే ఇండిపెండెంట్స్ అందరినీ ఒక యునైటెడ్ డయాసిస్గా తీసుకొచ్చి రాష్ట్రం అంతా కూడా ఒక గొడుగు కింద, ఒక అంబ్రెల్లా కిందకు తేవాలని ప్రయత్నం చేస్తున్నాను.
లెస్స అయిన జ్ఞానమునకు విరోధిగా పోకూడదు ఎవడు కూడా. అలాగే మీ జీవితాల్లో, మన జీవితాల్లో మనం పరిశీలించుకోవాలి. అలా ఒంటరిగా వెళ్ళిన వారు పాడయ్యారు. నాకు తెలిసిన ఒక వ్యక్తి ఉన్నాడు, గొప్ప చదువరి. కుటుంబంలో అతనంత చదివిన వాళ్ళు లేరు. బాగా పైకి వచ్చాడు, విదేశాలకు వెళ్ళాడు. మిగిలిన వారు ఎవరితో సంబంధాలు లేకుండా ఐసోలేటెడ్గా వెళ్ళిపోయాడు. ఇవాళ అతని గురించి విచారించేవాళ్ళు లేరు, ఒంటరి అయిపోయాడు. కనుక తనకు మిగిలిపోయిన ఏమిటంటే భవంతులు, పొలాలు, స్థలాలు, డబ్బులు, బ్యాంకు బ్యాలెన్స్ మిగిలిపోయాయి. మనుషులు ఎవరు లేరు వాళ్ళతో. కనుక మనం సౌండ్ జడ్జిమెంట్, లెస్స అయిన జ్ఞానానికి ఎన్నడూ విరోధిగా మనం వెళ్ళకూడదు. దేవుడు మనల్ని ఒకరికి ఒకరు తోడుగా ఇచ్చాడు. సమాజంలో మనం ఒకరిని ఒకరు ప్రోత్సహించుకోవటానికి, వృద్ధి చెందటానికి, కలిసి జీవనం చేయటానికి దేవుడిచ్చాడు. కనుక నేను మారు మనసు పొందాను, నేను రక్షణ పొందాను కనుక వీళ్ళందరూ నాకొద్దు అని వెళ్ళిపోవటం లెస్ అయిన జ్ఞానానికి విరోధం. నీ ప్రత్యేకత సమాజంలో చూపించినప్పుడు ఆత్మ సంబంధమైన ప్రత్యేకతను గుర్తించేటట్లుగా ప్రేమ అనేటువంటి తత్వం చేత చూపించగలగాలి. నువ్వు ప్రేమించినప్పుడు you can't be separate from the others. ఇతరులను దూరంగా వెళ్ళలేవు, వాళ్ళ విధానం నుండి వెళ్తావు, వారి ఆలోచనను దూరంగా వెళ్తావు, కానీ ఆ వ్యక్తికి దూరంగా వెళ్ళవు. యేసు ప్రభు చెప్పింది అది. వ్యక్తులకు దూరంగా వెళ్ళమనలేదు ఆయన, విధానాలకు దూరంగా ఉండమన్నాడు. విధానాలు వదలను అని అంటే ఆ వ్యక్తికి దూరంగా ఉండాలి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, లెసైన జ్ఞానం దేవుని వాక్యం ఇస్తోంది. ఆ జ్ఞానం చొప్పున మనం అందరితో కలిసి జీవించడం నేర్చుకోవాలి. పౌలు గారు చెప్పాడు, మనం అలా వేరైపోవటం మొదలెడితే ఈ లోకంలో నుంచే వెళ్ళిపోవాల్సి వస్తుంది అన్నాడు. ఎక్కడికి వెళ్ళిపోతావు? చాలా రకరకాలైనటువంటి ప్రాక్టీసెస్ క్రిస్టియన్ చర్చెస్లో వాళ్ళు మనకు కనబడుతున్నాయి. వాళ్ళు అలా చేశారు కనుక మేము ఇలా చెయ్యం, అన్యులు అలా చేశారు కాబట్టి మేము క్రిస్టియన్స్ కనుక మేము ఇలా చెయ్యం, ఒకప్పుడు అవి చేసిన వాడే ఇప్పుడు మేము చెయ్యం అంటాడు. అంటే ప్రత్యేకత అనేటువంటి పదం అలవాట్లలో, వేషధారణల్లో చూపిస్తున్నారు. ప్రత్యేకత అంటే అది కాదు, మారు మనసు, నూతన జన్మ అనుభవంలో ప్రత్యేకత. కనుక యేసుక్రీస్తు ప్రభు పరలోకం నుండి భూలోకానికి వచ్చినప్పుడు ప్రత్యేకమైన జీవితమే జీవించాడు. కానీ ప్రజలకు దూరంగా లేడే, అన్యులకు దూరంగా వెళ్ళలేదే.
యూదులతోనే కలిసి తిరిగాడే, సమాజ మందిరంలోనే తిరిగాడే, సమరయుల మధ్య తిరిగాడు, గలదీ గలిలయ మధ్య తిరిగాడు, నజరేతులో పెరిగాడు. నజరేతుకి ఎంత బ్యాడ్ రిపోర్ట్ ఉంది, నజరేయుడని పిలిపించుకున్నాడు. నజరేతులో నుండి మంచిది ఏదైనా రాగలుగుతుందా అని నతానియేలు అడిగాడు కదా ఫిలిప్పుని. కాబట్టి మనం గమనించినప్పుడు మనం వేరుండగోరుతున్నాము అన్నప్పుడు దేని నుంచి వేరుండాలి? పాపము నుంచి వేరుగుండు, శాపము నుంచి వేరుగుండు, చెడ్డ అలవాట్ల నుంచి వేరుగుండు, వ్యసనాలకు వేరుగుండు, మనుషులకు కాదు, మనుషులకు కాదు. కనుక మనుషులకు వేరుండగోరువాడు స్వేచ్ఛగా తిరగాలి, ఐసోలేటెడ్గా ఉండాలనుకున్నవాడు దేవుని వాక్యాన్ని నెరవేర్చలేడు. ఇది వాస్తవం. మనుషులు ప్రేమించకుండా, మనుషులను తాకకుండా, మనుషుల దగ్గరికి చేరకుండా సువార్త చెప్పడం సాధ్యం కాదు. ఇది ఎరుగక అనేక మంది ప్రక్కదారులు పడుతున్నారు. రెండవ వచనం, బుద్ధిహీనుడు వివేచన యందు సంతోషింపక తన అభిప్రాయమును బయలుపరచుట యందు సంతోషిస్తాడు. ఎట్లాంటి వాళ్ళు కూడా చూశాను నేను. బుద్ధిహీనుడు వివేచన యందు సంతోషించాలి. ఏమి చేయాలి ఇప్పుడు ఈ పర్టికులర్ సిచ్యుయేషన్లో, ఈ పరిస్థితుల మధ్య నేను ఏ విధంగా సేవకునిగా ప్రవర్తించాలి అనేది చూడకుండా, క్రైస్తవునికి ప్రవర్తించాలి చూడుకోకుండా తన అభిప్రాయాన్ని బయలుపరచడమే గొప్ప అనుకుంటాడు. Only in expressing his opinions. A fool takes no pleasure in understanding but only in expressing his opinion. నేను ఇలాగే చేస్తానండి అంటాడు. మరి అలా చేయమని ఎక్కడుందంటే దానికి జవాబు లేదు. నేను ఇలాగే చేస్తాను. నీ అభిప్రాయం బయలుపరచడం గొప్ప కాదు, వివేచన కలిగి ప్రవర్తించటం గొప్ప. చూడండి, నేను అపోస్తుల కార్యముల గ్రంథం చదువుతున్నాను, ధ్యానం చేస్తున్నాను. ఎందుకంటే మిషనరీ వర్క్లో ఒక కామన్ ఎసెట్లా వచ్చిందనేది అపోస్తుల కార్యం తెలియజేసింది. చెబుతాను, కొంచెం రెండు మాటలు చెబుతాను వినండి. పేతురు అపోస్తలులందరిలో కూడా పెద్దవాడు, హెడ్ లాంటివాడు. పౌలు గారు అన్యజనులకు అపోస్తులుడయ్యాడు. అన్యజనులను ప్రభువులోకి నడిపించడంలో పౌలు ఎక్స్పర్ట్, యూదులను ప్రభువులోకి తీసుకురావటంలో పీటర్ ఎక్స్పర్ట్గా ఉన్నాడు. ఒక ప్రాబ్లం వచ్చింది. జూయిష్ క్రిస్టియన్స్ అంటే యూదా మతము నుండి క్రైస్తవులైన వారి శాతం అత్యధికం మొదటి శతాబ్దంలో అపోస్తుల సమయంలో. అదే పర్టికులర్ పీరియడ్లో డాక్ట్రినల్గా ధర్మశాస్త్రము కొట్టివేయబడి నెరవేర్చబడింది కనుక ఆ ఆచారంతో పనిలేదని చెప్పి పౌలు గారు మొదలుపెట్టాడు. There is a big clash in those days. ఆ రోజుల్లో చాలా పెద్ద పోరాటమే వచ్చేసింది. వీళ్ళందరూ కూర్చున్నారు, యాకోబు, యోహాను, అపోస్తలుడైన పౌలు, పేతురు గారు, బర్నబా, మార్క్, వీళ్ళంతా కూడా కూర్చున్నారు. కూర్చొని ఆలోచించడం ప్రారంభించారు, ఎట్లా చేస్తే బాగుంటుంది, దేన్నైనా తినేయచ్చు. దేవుడు కొత్త నిబంధనలో ఇచ్చినటువంటి గొప్ప విడుదలది. యూదులు నిషిద్ధమైన తినరు, గొంతు పిసుకు చంపిని తినరు. పేతురు గారికి స్వయంగా దర్శనం ఇచ్చి మరీ చెప్పాడు దేవుడు ఏమని, చతుష్పాద జంతువులు చంపుకు తినమని ఒక శబ్దము ఆకాశం నుండి వినబట్టు చూశాడు. కొర్నేలి శాల్వేషన్లో ఆ దర్శనం ద్వారా అన్యజనులకు రక్షణ గురించి మాట్లాడాడు దేవుడు పేతురుతో. అయినప్పటికీ కూడా పౌలు కన్వర్ట్ అయిన తరువాత వారందరూ కూర్చొని ఆలోచించింది ఏమిటంటే, అన్యులకు కూడా ఒక మాట చెబుదాం, గొంతు పిసికి చంపిన దాన్ని తినద్దని ఒక కామన్నెస్ తీసుకొద్దాము. ఎందుకంటే వాళ్ళు తినేస్తారు, కానీ యూదులు అడ్జస్ట్ అయ్యి కలవలేకపోతున్నారు. జూయిష్ క్రిస్టియన్స్ జెంటైల్ కన్వర్టెడ్ క్రిస్టియన్స్తో కలవలేకపోతున్నారు కనుక ఈ కామన్ ప్రాక్టీస్ని let us all accept అనే ఒక ప్రపోజల్ వచ్చింది. దాన్ని పేతురు గారు సీలేసి మరీ చెప్పాడు, ఇలా చేద్దాం అని అన్నాడు. అది వివేచన అంటే. Jewish Christians and Gentile converted Christians ఇరువురు కూడా వివేచన కలిగి ఏం చేయాలనే దాని మీద ఒక ఒక కౌన్సిల్ ఏర్పాటు చేసుకుని ఒక డిగ్రీ ఇచ్చారు వాళ్ళు. అది వివేచన అంటే. అంతేగాని నేను ఇట్లా చెప్పాను కనుక నేను ఇదే చెబుతానని ఒకడు, నేను చెప్పింది ఇలా ఉంది కనుక ఈ వచనం నేను ఈ వచనం ప్రకారం ఇలాగే ఉంటాను ఇంకొకడు కూర్చుంటే అది బయలుపరిచిన అభిప్రాయాలే అవుతాయి తప్ప వివేచన కాదు. ఇది సరిగా కనుక మైండ్లోకి వెళ్ళకపోతే నన్ను అపార్థం చేసుకుంటారు సుమా, అందుకే నేను ఇంత వివరంగా చెప్పాను ఈ మాట. కనుక ఇక్కడ చూడండి, బుద్ధిహీనుడు వివేచన యందు సంతోషింపక అభిప్రాయాలు బయలుపరచుట ఎందే సంతోషిస్తాడు. ఎందుకు అభిప్రాయాలే చెబుతున్నాడు అని అంటే బెటర్గా కనిపిస్తాడు. అంటే సద్దూకయ్యుల్లాగా పరిసయ్యుల్లాగా నీతిని స్థాపించబూనుతూ మేమే గొప్ప అని ఎస్టాబ్లిష్ చేయటానికి, our standards are high, we are great అని చెప్పుకుంటానికి. కానీ భౌతికంగానే చెప్పుకుంటాడు తప్ప ఆత్మీయంగా పతనంలోనే ఉంటాడు. అంతకంటే ఇంకా చిన్న విశ్వాసులు బెటర్గా ప్రవర్తిస్తారు. సోదరుడా సోదరి, నేను మనవి చేస్తున్నాను, ఎప్పటి మాటలంటే మూడు వేల సంవత్సరాల క్రితం రాసినవి ఈ రోజున ఇప్పుడు మన కాంటెంపరరీ సిచ్యుయేషన్లో జరుగుతున్న పరిస్థితుల్ని ఈనాడు దాంతో అప్లై చేసుకొని చూస్తుంటే కరెక్ట్గా కనిపిస్తుంది. కనుక వాక్యము సజీవమైనటువంటిదండి, ఇందులో ఏ సందేహం కూడా లేదు. కనుక వివేచన యందు సంతోషించండి. మీ అభిప్రాయాల్లో ఉన్న గొప్పతనాలను ఇంపోజ్ చేయటం వల్ల గర్వించాల్సిన పనేమీ లేదు. రాజీ పడమని నేను చెప్పను, కానీ వివేచన కలిగి ఉండమని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. భక్తిహీనుడు రాగానే తిరస్కారము వచ్చును, అవమానము రాగానే నింద వచ్చును. When wickedness comes, contempt comes also. భక్తిహీనత రాగానే తిరస్కారం వస్తుంది. ఇక్కడ వికెడ్ పర్సన్ అనలేదు, వికెడ్నెస్ అన్నాడు. భక్తిహీనత, చెడుతనము ఎక్కడుంటుందో అక్కడ తిరస్కారం ఉంటుంది, ఖచ్చితము, అందులో సందేహం లేదు. ఎక్కడ చెడుతనం ఉంటే అక్కడ తిరస్కారం ఉంటుంది. అలాగే అవమానం వచ్చినప్పుడు నింద వస్తుంది. And with dishonour comes disgrace. అవమానంతో పాటు నింద కూడా వస్తుంది, డిస్గ్రేస్. చూడండి, డిజానర్ అండ్ డిస్గ్రేస్. అవమానం వస్తుంది, నింద కూడా వచ్చేస్తుంది, రెండు వంట రెండు వచ్చేస్తుంది. ఇలాంటోడా అయితే అతను వదిలేయండి అంటారు, డిస్గ్రేస్. అర్థమవుతుందా? మీరు మంచోడు అనుకుంటున్నారు, అతను ఎలాంటోడు అని చెప్పగానే అవమానం కదా, వెంటనే అలాంటోడా అలా అయితే అలా ఎందుకు వదిలేద్దాం ఆయన్ని, మనకెందుకు ఆయనతో, డిస్గ్రేస్. కనుక ఇవన్నీ కూడా ఒకదాని వెంబడి ఒకటి వచ్చేస్తున్నాయి. భక్తిహీనత, తిరస్కారం. ఎవరు భక్తిహీనతలు ఉంటే వారు తిరస్కరించబడతారు, వారు అంగీకరించబడరు. వాక్యము నెరవేర్చని వారి జీవితాలు అంగీకారం పొందలేవు. No one will be with them. ఎవరు వారితో ఉండరు, ఎవరు యాక్సెప్ట్ చేయరు వాళ్ళని. అలాంటి వాళ్ళే వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారు, వాళ్ళని వాళ్ళే చీట్ చేసుకుంటారు తర్వాత, అంతే తప్ప మంచి సమాజంతో చెడ్డ అభిప్రాయం కలిగిన వాడు కలవలు కలవలేడు, వారు వచ్చి వీళ్ళు కలవలేరు, వీరు వెళ్ళి వాళ్ళు కలవలేరు. కనుక బుద్ధిహీనతను విడవాలి. అంగీకారము, తిరస్కారము. అంగీకారం బుద్ధిహీనతకే. బుద్ధి కలిగిన వాడు అంగీకరించబడతాడు, బుద్ధి లేని వాడు తిరస్కరించబడతాడు, బుద్ధి కలిగిన వాడు అంగీకరించబడతాడు. అవమానం వస్తేనే నింద వచ్చేస్తుంది. నింద వస్తే అవమానం రాదు సుమా. నిందించబడినప్పటికీ విలువలు ఉంటాయి, కానీ అవమానం నిందను తీసుకొస్తుంది. కనుక మన జీవితాల్లో అవమానము తెచ్చేటట్టుగా మనం ప్రవర్తించకూడదు.
ఇవన్నీ కూడాను ఎందుకు రాస్తున్నాడంటే, మేము ప్రత్యేకించబడ్డాము, దేవుని ఎరిగామని చెప్పుకుంటున్నాము, దేవుని యొక్క వాక్యం ఎరిగి ఉన్నాం అనుకుంటున్నాం, మందసం కలిగి ఉన్నాం అంటున్నాం, దేవుని యొక్క మందిరం కలిగి ఉన్నాం అంటున్నాం, ప్రవక్తలు కలిగి ఉన్నాం అంటున్నాం, ధర్మశాస్త్రం కలిగి ఉన్నాం అంటున్నాం. మనం ఎలా జీవించాలి అనేది సొలొమోను ఆనాటి ప్రజలకు ఒక రాజుగా, తండ్రిగా, ప్రజలను బిడ్డలుగా భావించి ఈ మాటలు చెబుతున్నాడు. భక్తిహీనుడు వస్తే తిరస్కారం వస్తుంది, అవమానం వచ్చినప్పుడు నింద కూడా వస్తుంది. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, మన జీవితాలు ప్రక్షాళన చేసుకుందాం. ఎందుకంటే పాప స్వభావం మన యందుంది, దాని వలన పాపం డామినేట్ చేస్తుంది. ఆ నియమం మనల్ని శరీరాన్ని ఆధారం చేసుకుని జయింప చూస్తుంది. అలా చూసినప్పుడే ఈ అవమానము, భక్తిహీనత, తిరస్కారము, నింద, వివేచన లేకపోవటం, సొంత అభిప్రాయాలు బయలుపరచడం ఇవన్నీ వస్తాయి. అందుకే ఆత్మలో దీనత్వము కలిగిన వాడు ధన్యుడు. అయ్యో నేను పాపిని, నేను అంతటి వాడను అని కన్నీరు కార్చి క్షమాపణ కోరుకుని పశ్చాత్తాపడిన వాడు నిజమైన ధన్యుడవుతాడు. ప్రార్థన చేసుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సామెతల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
నేటి వాక్య ధ్యానానికి సహకారం ఇచ్చిన కుటుంబం అమీనాపేట ఏలూరు వాస్తవ్యులు కీర్తిశేషులు మేడిబోయిన భీమయ్య గారి జ్ఞాపకార్థం భార్య శశిరేఖ గారు, కుమారుడు కోడలు ధర్మలింగేశ్వరరావు వెంకటేశ్వరమ్మ గారు, కుమార్తె అల్లుడు రాఘవమ్మ సుబ్బారావు గారు మరియు మనుమలు సహకారమిస్తున్నారు. ప్రార్థిద్దాం. మమ్మల్ని మిక్కిలుగా ప్రేమిస్తున్న తండ్రి, మీకు వందనాలు. మీరిచ్చిన వాక్యం కొరకు కృతజ్ఞతలు. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన ధర్మలింగేశ్వరరావు గారి కుటుంబాన్ని దీవించమని ప్రార్థిస్తున్నాము. యేసు దివ్యనామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.